Hi viewers, Vijayashanti ఈమె తల్లి తెలంగాణ పార్టీని పెట్టారు, ఆ తర్వాత టీఆర్ఎస్లోకి విలీనం చేశారు, ఆ తర్వాత టీఆర్ఎస్ నుంచి బయటకు వచ్చాక బీజేపీలో ఉన్నారు, ఆ మధ్యలో ఇప్పుడు కాంగ్రెస్లోకి వెళ్ళారు, ఆ తర్వాత మరలా బీజేపీలో వెళ్ళారు, మరలా కాంగ్రెస్లోకి వచ్చారు. ఇప్పుడు ఈమె ఇప్పుడు మరి ఆమె ట్విట్టర్ హ్యాండిల్ ఆమె హ్యాండిల్ చేస్తుందో లేదంటే ఇది మేడం ఇలా పోస్ట్ పెడతానే అసలు ఓకే క్యాన్ని పెట్టు అని చెప్పేస్తుందో నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు రేవంత్ రెడ్డితో చంద్రబాబు నాయుడు భేటీ అయింది ఎందుకు? రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు రెండు రాష్ట్రాల సమస్యలకు సంబంధించి పరిష్కారం మార్గం. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు ఎన్టీఆర్ భవన్ వాళ్ళ పార్టీ ఆఫీస్కి వెళ్ళారు. ఆఫీస్లో అక్కడ ఉన్న పార్టీ వాళ్ళని ఉద్దేశించి ఏం చెప్తారండి? మరలా మన పార్టీ పుంజుకునిద్ది, తెలంగాణ పునర్వైభవం వచ్చింది అని చెప్తారండి. అదే చెప్పాడు. అదంట తప్పంట, చెప్పకూడదంట. ఆమెకంట తెలంగాణ అంట టీడీపీ పోటీ చేయకూడదంట. ఆమె ఎవరు అసలు? ఆమె ఎన్ని పార్టీలు మారింది? అండ్ ఆమె గతంలో ఎంపీగా చేస్తున్నారు కదా, ఆమె చిన్న పాయింట్ ఇది తెలీదా? మీరు ఒక రాజకీయ పార్టీ పెట్టినప్పుడు మీరు ఎక్కడి నుంచైనా పోటీ చేయొచ్చు భారతదేశంలో, అందులో తప్పేముంది? అండ్ బీజేపీతో కలిసి ఎదగాలని కనుక చూస్తే ఆ బీజేపీ కూడా మునిగిపోయింది తెలంగాణలో అని చెప్పేసి అంటున్నాను. నిన్నటి వరకు ఆమె బీజేపీలోనే ఉంది. ఈరోజు బీజేపీ అంటే టీడీపీతో కలిసి పోటీ చేసి ఎదగాలని చూస్తేనట టీడీపీ బీజేపీ రెండు కొట్టుకుపోతాయట. ఎందుకు? ఆమె గతంలో టీఆర్ఎస్లో ఉంది. అప్పుడు ఆమె బ్రెయిన్లోకి గట్టిగా ఈ కేసీఆర్ అండ్ బ్యాచ్ ఫిక్స్ చేసినట్టున్నారు. ఏమని? చంద్రబాబు నాయుడుగా తెలంగాణలాగా ఎట్టి పరిస్థితుల్లో రాజకీయంగా ఎదగకూడదు, యాక్టివ్గా ఉండకూడదు. అండ్ ఏపీ ముఖ్యమంత్రి ఏపీలోనే ఉంటాడు, తెలంగాణ వాళ్ళ పార్టీ వాళ్ళు ఉంటారు, అయినా సరే వాళ్ళ పార్టీ యాక్టివ్గా ఉండకూడదు. అలా ఉంటే మనకి ఇబ్బంది. మరి అలా చెప్పారో లేదంటే ఇక్కడ రేవంత్ రెడ్డికి సంబంధించి చంద్రబాబు నాయుడికి సంబంధించి వాళ్ళు బెస్ట్ వేలో ముందుకు గనక పోతా ఉంటే ఇక వేరే వాళ్ళకి ఛాన్స్ ఉండదని చెప్పేసి ఏమనుకుందో, మొత్తానికి ఏమంటుంది, చంద్రబాబు నాయుడు అట రేవంత్ రెడ్డితో అట ముఖ్యమంత్రిగా సంభాషణలు జరిపి చర్చలు జరిపి ఈ విభజన సమస్య పరిష్కారం కోసం వచ్చినట్లేదు నాకు, ఆయన పార్టీని బలోపేతం చేసుకోవడానికి వచ్చినట్టు ఉంది హైదరాబాద్కి అని చెప్పేసి అంటుంది. ఎందుకు రాకూడదు, ఎందుకు బలోపేతం చేసుకోకూడదు? అంత చిన్నలాగా చెక్కి అసలు ఇవి ఎలా మర్చిపోతుంది నాకు అర్థం కావట్లేదు. అసలు ఒక రాజకీయ పార్టీ అండి, గతంలో నేను ముఖ్యమంత్రిగా పనిచేశానండి ఇక్కడ కూడా, ఎందుకు రాకూడదు? పార్టీ ఎందుకు బలోపేతం చేసుకోకూడదు? ఎవరైనా పోటీ చేస్తారు, ఎక్కడైనా పోటీ చేస్తారు, నచ్చితే గెలిపిస్తారు, నచ్చకపోతే వదిలేస్తారు, దాంట్లో ఇదేముంది? ఆ బీఆర్ఎస్ వాళ్ళు ఆంధ్ర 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 అని చెప్పి చంద్రబాబు నాయుడు ఎలా ఏడితే ఏడుస్తూ ఉంటారో కొంతమంది ఉంటారు, వాళ్ళు ఇప్పుడు వాళ్ళు ఏ పార్టీలోనే ఉన్నా అలాగే ఏడుస్తూ ఉంటారు. బట్ రేవంత్ రెడ్డి వచ్చే కాంగ్రెస్ వాళ్ళు ఆవేలో తగ్గిపోయారు, పద్ధతిగా ఉంటున్నారు. బీజేపీలో వాళ్ళు సైతం వాళ్ళు పద్ధతిగానే ఉంటున్నారు. బీఆర్ఎస్ వాళ్ళు మాత్రం మారలా.
హలో నేను ఒకళ్ళు ఉన్నాను ఇక్కడ అని చెప్పేసి ఇప్పుడు Vijayashanti కనిపిస్తా ఉంది. నేను మరలా చెప్తున్నా, ఆమె అంతటా ఆమె అదంతా చూసి ఓకే పోస్ట్ చేయడం చెప్పేసి అని ఉండదు. వాంటెడ్గా ఆమె ట్విట్టర్ హ్యాండిల్ ఎవరైతే హ్యాండిల్ చేస్తారో వాళ్ళు పెట్టుంటారు. ఇప్పటికన్నా Vijayashanti కానీ Congress ఉన్న మిగతా వాళ్ళు కానీ ఒకసారి మీరు ఆలోచించుకోవాలి. మీరు బీఆర్ఎస్ వాళ్ళలాగా ఏమాత్రం నోరు జారినా, వాళ్ళలాగా తొందరపడ్డా మీకే నష్టం. అది మాత్రం గుర్తు. ఎందుకంటే Congress ఈరోజు తెలంగాణలో అధికారంలో ఉంది అంటే అవునన్నా కాదన్నా రేవంత్ రెడ్డి చెప్పినట్టు టీడీపీ పోటీ చేయకుండా ఉండటం, తద్వారా టీడీపీ పోటీ ఇటు బదలా అవటం. ఇప్పటికైనా మీరు తెలుసుకుని విన్ విన్ సిచ్యువేషన్ ఉండే అడుగులు వేస్తే బాగుండేది. కాదు కూడదని బీఆర్ఎస్ వల్లగా కేసీఆర్ లాగా నాకు ఆగినా అరిచినా తేడాగా బిహేవ్ చేసినా అది మీకే నష్టం.